హాయ్, హలో, అందరికీ నమస్కారం. Welcome to B B talks. B B talks కొత్తగా ఏంటని చూస్తున్నారా? బీబీ టాక్స్ అంటే భార్యాభర్తల టాక్స్ అనమాట. సో మా వైఫ్ NalaDamayanthi కథ చదవడం జరిగింది. మహాభారతం గురించి సంబంధించింది కాబట్టి నేను కూడా ఇంట్రెస్ట్ చూపించడం జరిగింది. సో తను అడిగిన క్వశ్చన్స్ ఏంటంటే ఈ నలుడు గురించి, దమయంతి గురించి, ఇలా lovestory గురించి అడగడం జరిగింది. సో నాకు కూడా ఎందుకో ఇది ఒక పాడ్కాస్టింగ్ చేసి మీతో పాటు పంచుకుంటే బాగుంటుంది అనిపించి తనని స్టూడియోకి పిలిపించడం జరిగింది. సో అతను తనకున్న అనుమానాలు ఏంటి ఒకసారి అడిగి తెలుసుకుందాం. ఓకేనా? Let's over to Soujanya Reddy.
అందరికీ నమస్కారం అండి. జనరల్గా మనం స్టోరీస్ చదువుతూ ఉంటాం కదా, అందులోనూ నేను ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు బాగా స్టోరీస్ వినాలి అంటారు కదా. సో ఆ టైంలో నేను NalaDamayanthi నల దమయంతి స్టోరీ చదివాను. అయితే ఒక మంచి lovestory లెక్క నేను చదివిన దాన్ని. అయితే దీనికి మహాభారతానికి రిలేషన్ ఏంటి, అసలు ఇది ఇది ఏ ఏ యుగంలో జరిగింది, ఇంకా విరాట పర్వానికి దీనికి అసలు లింక్ ఏంటి? ఇంకా చెప్పాలంటే NalaDamayanthi స్టోరీలో నాకు దమయంతి స్టో దమయంతి సైడ్ చాలా బాగా అనిపిస్తుంది. నలుడు వర్షన్ చూస్తే ఒక కామన్ మ్యాన్గా అట్లా ఉన్నట్టు అనిపించింది. అసలు అతని గ్రేట్నెస్ ఏంటి, అతనిది అతని టైప్, అతని వర్షన్ ఏందో ఏంటి అని చెప్పేసి నాకు ఎక్కడ నేను చూడలేదు, నాకు అర్థం కూడా కాలేదు తనది. సో అతని వర్షన్ ఎట్లా ఉంది అని చెప్పేసి చూద్దాం.
ఓకే, సో ఇవి నీ అనుమానాలు అనమాట.
యా,
అయితే స్టోరీ మొత్తం విన్న తర్వాత నీ అనుమానాలు తీరడం జరుగుతుంది. ఒక్కొక్కటిగా ఇప్పుడు నీ అనుమానాలు చెప్పాలంటే మొత్తం స్టోరీ చెప్పాల్సి వస్తుంది. సో నువ్వేం చదివావో నాకు తెలీదు. సో నేనేం చదివానో నాకేం అర్థమైందో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ మీ అందరికి కూడా ఇది ఎంత ఇన్ఫర్మేటివ్ అంటే మీరు కూడా ఎక్కడ విని ఉండరు, లేకపోతే ఎక్కడ చదివి ఉంటారో లేదో నాకు తెలీదు. Why because ఇందులో చాలా అసలు సిమిలారిటీస్ కనిపిస్తాయి మహాభారతంలోని విరాట పర్వానికి, అదేవిధంగా NalaDamayanthi స్టోరీలో. ఓకేనా? సో మీరు క్షుణ్ణంగా గమనించండి, చాలా ఇన్ఫర్మేటివ్ అనమాట. ఓకే, స్టార్ట్ చేద్దామా? డన్. అయితే ఇది మహాభారతంలోని ఒక చిన్న కథ. అయితే ఇది ఎప్పుడు జరిగింది అన్న దానికి కారణం ఏంటంటే ద్వాపరయుగం, సత్యయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగము, కలియుగము, నాలుగు యుగాలు ఉంటాయి అన్నమాట. సో ఇది ఎప్పుడు జరిగింది?
ద్వాపరయుగం.
ద్వాపరయుగం అంటే మూడో యుగంలో జరిగినట్టు లెక్క. మీకు నీకు త్రేతాయుగంలో ఎవరెవరు ఉన్నారో తెలుసు కదా, శ్రీరామచంద్రుడు, పరశురాముడు, వీళ్ళంతా వెళ్ళిపోతారనమాట. అయితే శ్రీరామచంద్రుడికి సంబంధించిన అయోధ్య కూడా ఇందులో ఉంటుంది. అదేవిధంగా వీళ్ళ వంశానికి పరంపర ఉంటారు చూసిన వాళ్ళ వాళ్ళకి సంబంధించిన వాళ్ళు కూడా ఉంటాడు ఇక్కడ ఒక అతను, అతని పేరే ఋతుపర్ణుడు అనమాట. అతని కథ కూడా ఇందులోకి వస్తుంది. సో మనం ఇప్పుడు స్టార్ట్ చేయాలంటే ఇప్పుడు NalaDamayanthi అసలు వీళ్ళు ఎక్కడికి సంబంధించిన వాళ్ళు, ఏ ఏ రాజ్యాలు ఉంటాయనో ఒక్కసారి మీకు ముందు ముందు కన్ఫ్యూజన్ ఉండకుండా నేను డిస్కషన్ చేస్తా. ఓకేనా? నాలుగు రాజ్యాలు ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అనమాట. ఒకటి విదర్భ రాజా. ఆ విదర్భ రాజ్యానికి రాజు భీముడు. ఆ భీముడు కూతురే నలదమ దమయంతి. ఓకేనా? ఇంకోటి నిషాద రాజ్యం. ఆ నిషాద రాజ్యానికి సంబంధించిన రాజువే నలుడు.
ఇంకోటి అయోధ్య. అయోధ్యకి సంబంధించిన రాజు ఋతుపర్ణుడు, శ్రీరామచంద్ర వంశానికి చెందినవాడు అనమాట. తిను జనకుడు, సారీ దశరథుడు వీళ్ళ వంశానికి చెందినవాడే ఋతుపర్ణుడు. ఇతని గురించి కూడా సంభాషణ ఉంటుంది. ఇంకోటి చేది రాజ్యం. చేది రాజ్యం ఎవరంటే ఇప్పుడు దమయంతి వాళ్ళ పిన్ని రాజ్యం. ఓకేనా? పిన్ని అంటే తెలుసు కదా మీకు, చిన్నమ్మ వాళ్ళ రాజ్యం అనమాట. సో ఈ నాలుగు రాజ్యాల గురించి ఖచ్చితంగా చెప్పబడింది ఇక్కడ. ఈ నలుడు చాలా పెద్ద చక్రవర్తి అనమాట. ఈ నల చక్రవర్తి కింద చాలా మంది రాజులు ఉంటారనమాట, సామంత రాజుల కింద. అలా ఉన్న సామంత రాజుల కింద ఒక సామంత రాజువే పుష్కరుడు. సో ఈ క్యారెక్టర్స్ చాలా ఇంపార్టెంట్ అనమాట. ఇప్పుడు మీరు ఎక్స్ప్లెయిన్ చేసిన అవి గుర్తుపెట్టుకోండి, ఓకేనా?
ఓకే.
స్టోరీలోకి వెళ్దాం. నలుడు మీకు చెప్ నలుడు అనే ఒక రాజు చాలా గొప్పవాడు అనమాట. ఎంతటి వీరుడు అంటే యుద్ధ విద్యలో కావచ్చు, కత్తి విద్యలో కావచ్చు, ధనుర్విద్యలో కావచ్చు, అతనికి సాటి లేదు. అతని గొప్పతనాన్ని ప్రతి రాజ్యంలో ఎంతో గొప్పగా చెప్పేవాళ్ళు అనమాట. ఆ రాజు ఇలాంటి వాడు, ఆ రాజు ఇలాంటి వాడు, అంత గొప్పవాడు, అంత ఆజానుబాహుడు, అంత అందగాడ. సింపుల్గా చెప్పాలంటే జగదేక వీరుడు అతిలోక సుందరి సినిమా చూసావు కదా, అది అంతటి జగదేక వీరుడు అనమాట నలుడు. అతిలోక సుందరి ఎవరు? దమయంతి. అయితే ఈ నలుడికి ఇంకొక గొప్ప విద్య ఏంటంటే అశ్వవిద్య. గుర్రాలకు సంబంధించిన ఏ విద్య అయినా ఆయనకు వచ్చు. గుర్రాల లాంగ్వేజ్ తను అర్థం చేసుకోగలుగుతాడు, గుర్రాలని స్వారీ చేయగలుగుతాడు, గుర్రాలతో మాట్లాడగలుగుతాడు. సింపుల్గా చెప్పాలంటే అదేవిధంగా తను రథం తోలినట్టు ప్రపంచంలో ఇంకెవ్వడు ఆ విధంగా రథం తోలడు. అతను ఒక్కసారి ఇక్కడ రథం ఎక్కాడంటే ఢిల్లీ ఢిల్లీలో ఒక్క రోజులో ఒక నైట్లో వెళ్ళిపోతాడు ఆయన. అంత పవర్ఫుల్, అంత విద్య తెలిసిన వాడు అనమాట నలుడు. ఇప్పుడు మనము దమయంతి విషయానికి వద్దాం. మీకు చెప్పాను కదా విదర్భ రాజ్యానికి చెందిన భీముడి కూతురని. ఈమె గుణగణాలు ఏంటంటే చాలా అందగత్త. ఎంత గొప్ప అందగత్తె అంటే ఇంకా చెప్పడానికి పొంతన లేదనమాట. రూపురేఖలో కానీ, గుణాలలో కానీ, ఆహార్యంలో కానీ, what not. అసలు ఆమెను చూస్తేనే ఎవరైనా మంత్రముగ్ధుడు అయిపోవాల్సిందే. అందుకే దేవతలు సైతం ఆమెను పెళ్లి చేసుకోవడానికి భూలోకానికి వస్తారు. అంత గొప్ప అందగత్త, అతిలోక సుందరి. సో వీళ్ళిద్దరి స్టోరీ ఇలా ఉందా? వీళ్ళ గుణగణాలు ప్రపంచం మొత్తం పొగడతలు అనమాట. అప్పట్లో పోతూ ఉంటారు కదా ఈ వ్యాపారాలు చేసే వాళ్ళు, వీళ్ళు వాళ్ళు. అప్పట్లో చిత్రకాలన అంటే ఫోటోలు గిటోలు తీసుకోవడం ఉండదు కదా, బొమ్మలు మాత్రమే దించేవాళ్ళు కదా. వాళ్ళు వీళ్ళ పొగడ్తలు పొగడడం ఇవన్నీ చూసి తెలియకుండానే నలుడు దమయంతి ప్రేమలో పడిపోతాడు. ఎప్పుడెప్పుడు ఆ అమ్మాయిని ముట్టుకుందామా, ఎప్పుడెప్పుడు అమ్మాయిని కౌగులించుకుందామా, ఓ రొమాంటిక్ కైండ్ ఆఫ్ థింగ్ అనమాట. చాలా ఒక శృంగారభరితంగా ఉంటుంది అనమాట చదివితే. అది ఎవడెవడు ఎలా చదువుతారో వానికి అలా అర్థమవుతుంది ఆ స్టోరీ. అదేవిధంగా దమయంతి కూడా ఎప్పుడెప్పుడు తనని పట్టుకుందామా, ఎప్పుడెప్పుడు తనని కౌగులించుకుందామా, తన ప్రేమలో లొంగిపోదామా, సేమ్ అనమాట. ఇలాంటి విరవ విరహ వేదనతో ఉంటుంది దమయంతి. సో ఇది గమనించిన వాళ్ళ నాన్న ఏం చేస్తారంటే, సరే నా కూతురికి పెళ్ళిడు వచ్చింది కాబట్టి ఒక మంచి వరుని చూసి పెళ్లి చేద్దాము, అది కూడా తనకు నచ్చిన తనతోటే పెళ్లి చేస్తే బాగుంటుంది అని తన ఉద్దేశం. సో మీకు ఇక్కడ ఏమర్థమైంది?
స్వయంవరం. ఒక అమ్మాయికి తనకు తగ్గట్టుగా తనకు నచ్చిన అబ్బాయినే ఇచ్చి పెళ్లి చేసేవారు అప్పట్లో. అంటే ఎంత ఫ్రీడమ్ ఇచ్చారో చూడండి అమ్మాయికి, ఎంత ప్రాస్పెక్ట్, ఎంత వాల్యూ ఇచ్చారు అమ్మాయికి. సో అప్పుడు ఏం చేస్తారంటే స్వయంవరం ప్రకటించడం జరుగుతుంది. సో ఇది విన్న స్వర్గలోకం నుంచి ఇంద్రుడు కావచ్చు, మీరు అన్నట్టు దేవేంద్రుడు, అదే విధంగా అగ్ని, వరుణుడు, యముడు, వీళ్ళు నరుగులు ఈమెను పెళ్లి చేసుకోవాలని అనుకుంటారంట. కాకపోతే వీళ్ళకి ముందే తెలుసు ఏది దమయంతి తనని ఇష్టపడుతుంది, తను తినని ఇష్టపడుతున్నాను. సో వీళ్ళు ఏమనుకుంటారు, ఈ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలంటే ఫస్ట్ నలుని కట్ చేయాలి. సో ఈ దేవతలు నలుని దగ్గరికి వెళ్ళి నాటకం ఆడతారు. మరి నాటకం ఆడతారా, వీళ్ళని టెస్ట్ చేస్తారా మనకు తెలియదు. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు దమయంతిని పెళ్లి చేసుకోవాలని ఉందని చెప్పి నలుగురు ఎక్స్ప్రెస్ చేస్తారు. మీరే వెళ్ళి చెప్పొచ్చు కదా అంటే, మాకు ఒక రాయబారిగా మీరు వెళ్ళండి, మీరు వెళ్ళి అడగండి అని ఎవరంటారు, ఈ నలుగురు అడగడం జరుగుతుంది. సో దానికి గాను ఒప్పుకుంటాడు నలుడు. సరే నేను వెళ్ళి ఒప్పుకుంటాను. ఎవరన్నా అలా ఒప్పుకుంటారా? అది నలుడు యొక్క గొప్పతనం. ఎందుకంటే ముందే మాటిస్తాడు, ముందు మాట తీసుకుంటారన్నమాట దేవుళ్ళు, మళ్ళీ రివర్స్ చెప్పకుండా. సో ఆ మాటకి లొంగిపోయి కట్టుబడి అడగడానికి వెళ్తాడు. సో అడగడానికి ముందు ఒక స్టోరీ జరుగుతుంది మీకు, ఇది చాలా ఇంట్రెస్టింగ్ అనమాట. నలుడు దమయంతి గురించి వాళ్ళు వీళ్ళు చెప్తుండగానే విన్నారు కదా. అయితే ఒకసారి ఏం చేస్తారంటే, ఒక ఉద్యానవనం, ఒక పార్కులో నలుడు ఉంటాడు. ఉన్నప్పుడు ఎక్కడి నుంచో హంసలన్నీ వచ్చి నీళ్ళలో వాళ్తాయి. హంస అంటే మీకు ఐడియా ఉందా?
వాటర్ని, పాలని నీళ్ళని వేరు చేసి తాగుతుంది అదే.
అవును. హంస యొక్క ప్రత్యేకత ఏంటంటే, నువ్వు నీళ్ళలో పాలు కలిపి పోసావనుకో, పాలు మాత్రమే తాగి నీళ్ళని సపరేట్గా వదిలేస్తుంది అనమాట. అంటే ఏంటి, మంచి మాత్రమే తీసుకొని చెడును వదిలేసినట్టు. అంత మంచి గుణం కలగది హంస అనమాట. ఈ హంసలు ఇప్పుడు అంతరించిపోయాయి. ఈ హంస జాతికి చెందిన కొంగలు కావచ్చు, బాతులు కావచ్చు, ఇంకా చాలా ఉన్నాయి కదా. సో అదనమాట HamsaRayabaram ఇక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది. సో ఈ హంసనే చాలా పెద్ద పాత్ర పోషిస్తుంది వీళ్ళ lovestory మధ్యలో. లవ్ లెటర్ ఉంటుంది కదా, ఒక లవ్ లెటర్ లాగా ఈమె. నలుడు ఒక ఉద్యానవనంలో ప్రశాంతంగా గడుపుతున్న సమయంలో అక్కడికి హంసలు రావడం జరుగుతుంది, ఒక హంసల గుంపు. సో మెల్లగా నలుడు వాళ్ళ దగ్గరికి వస్తున్నప్పుడు హంసలన్నీ పారిపోవడం జరుగుతుంది. కానీ ఇది ఒక్కటి మాత్రమే లొంగిపోతుంది, ఒక్క హంస. ఇంకా ఆమెకి వేరే ఛాన్స్ లేదనమాట హంసకి. సో ఆ హంస తప్పించుకోవడానికి ఏం చేస్ ఏం చెప్తుంది అంటే, దమయంతి దమయంతి యొక్క గుణగణాలని పొగుడుతుంది. పొగిడేసరికి నలుడు పడిపోతాడు. ఆల్రెడీ చాలా ఈయన ఉన్నాడు, ఆల్రెడీ లవ్లో ఉన్నాడు కదా. అయితే నువ్వు హంస ఏమంటదంటే, సరే నువ్వు నన్ను వదిలేస్తే, నువ్వు నన్ను వదిలేసినట్టయితే నీకు నేను దమయంతికి నీకు మధ్యలో ప్రేమని చిగురించేలా చేస్తా. ఆమె ఇలా ఉంటుంది, ఆమె అలా ఉంటుంది, గొప్ప సౌందర్య రాశి, అలాంటి రాశిని పొందాలంటే ఎవరన్నా పెట్టి పుట్టాలే, కాబట్టి నువ్వు నాకు నన్ను వదిలేసినట్టయితే మీ మధ్యలో మా ప్రేమని నిన్ను చిగురింపజేస్తా అని చెప్పి ఇక్కడి అక్కడ అక్కడి ఇక్కడి మోస్తా ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్యలో ఒక లవ్ లెటర్ లాగా మారిపోతుంది అనమాట. ఫైనల్గా పీకల లోతుకి ప్రేమలోకి మునిగిపోయిన తర్వాత దేవతలు ఇతన్ని ఇండైరెక్ట్ ఒక ఒక రకంగా బ్లాక్మెయిలింగ్ చేస్తారు కదా. సో వాళ్ళకి మాట ఇచ్చాడు కాబట్టి దమయంతి దగ్గరికి వచ్చి చెప్తాడనమాట.
హ్మ్.
ఇలా నా నలుగురు దేవుళ్ళు నిన్ను పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నారు, నువ్వు వాళ్ళ వాళ్ళలో ఎవరినో ఒకరిని నువ్వు కట్టుకోవాలంట, దీనికి నీ సమాధానం ఏంది, నన్ను పంపించారు, నీకు ఇష్టమైతే చెప్పు, వాళ్ళలో ఎవరినో ఒకరిని ఎంచుకో అంటే నల్ అప్పుడు అంటదనమాట, నలుణ్ణి అంటదనమాట, ఇది అన్యాయం చాలా, ఎందుకంటే నేను నిన్ను ఎంతగానో ప్రేమించాను, వేరొక వ్యక్తిని నేను ఊహించుకోలేను, నువ్వంటే నాకు చాలా ఇష్టము అని మాట్లాడుతుంది అనమాట. అప్పుడు నలుడు ముగ్ధుడైపోతాడు. ఏంది దేవతలే స్వయంగా వచ్చి పెళ్లి చేసుకుంటా అంటే కూడా ఈమె నా మీద ప్రేమ ఇంత ఉందా, ఎంత గొప్పదని చెప్పేసి కళ్ళకించి కొంచెం నీళ్ళు అనమాట తిరిగితే, అయినా కూడా తను ఎందుకు వచ్చాడు ఇక్కడ, ఒక రాయబారిలాగా వచ్చాడు కాబట్టి అట్లనే బిహేవ్ చేస్తాడు. సరే నేను ఇదే విషయం అక్కడ చెప్తాను అని చెప్పి అంటదనమాట. నేను ఎట్టి పరిస్థితుల్లో నిన్నే పెళ్లి చేసుకుంటానని చెప్పి చెప్తుంది. దేవి ఇతను ఆ దేవతల దగ్గరికి వెళ్ళి ఇలా చెప్తుంది, ఆల్రెడీ నన్నే పెళ్లి చేసుకుంటుందంట, నన్నే లవ్ చేసిందంట అని మాట్లాడితే, అంత గొప్పగా లవ్వా మీ ఇద్దరిది, సరే ఒక పని చేస్తాము, మేము కూడా స్వయంవరంకి వస్తాము, అది కూడా నీ వేషద్వారంలో వస్తాము, చూద్దాము వాళ్ళ ఆమె ప్రేమ యొక్క గొప్పతనం ఏంటో చూద్దాం అని చెప్పి చెప్తుంది.
హ్మ్.
అయిన దానికి నలుడు కూడా ఇంకా ఒప్పుకొని స్వయంవరానికి వెళ్ళడం జరుగుతుంది. ఎంతో మంది రాజులతో పాటు వీళ్ళు కూడా వెళ్ళడం జరుగుతుంది. కాకపోతే నలుల్లాగానే వేషం కట్టుకొని వెళ్తారు ఈ నలుగురు దేవతలు. నలుడు కూడా పక్కనే ఉంటాడు. అయితే ఏంటి పరీక్ష అని షాక్ అయిపోతుంది. చూస్తే ఐదుగురు నలులు ఉంటారు అక్కడ, అందులో ఒరిజినల్ నలుడు ఎక్కడ? ఇదొక ఫజిల్ చూడండి. అంటే ఏంది, మన కథల్లో మనకు తెలియకుండానే ఒక తెలివిని, ఒక ఆలోచన విధానాన్ని, ఒక ఫజిల్ని నిక్షిప్తం చేసి ఉంచుతారనమాట. అది గ్రహించి రేపు ఫ్యూచర్లో మనకు అట్లాంటి సమస్యలు వచ్చినప్పుడు బయటికి రావాలని చూడండి ఈ కథలో గొప్పతనం. దాని తర్వాత వెంటనే ఆమె ఆలోచన స్టార్ట్ చేస్తుంది. నాకు నలుడు అంటే చాలా ఇష్టం కదా అని లోపల అలా నలుగురిని మొక్కుతుంది. నేను నిజంగా తనని లవ్ చేశాను కాబట్టి నేను తననే వరిస్తాను, నన్ను క్షమించండి అని చెప్పేసి ఆమెకి ఆలోచన వస్తుంది. దేవతలు అనే వాళ్ళకి వాళ్ళ పాదాలు భూమిని తాకవు. అదే విధంగా వాళ్ళకి ఆకలి దప్పికలు ఉండవు, వాళ్ళకు ఒంటి మీద నుంచి చెమట రాదు, అలసట ఉండదు. సో వాళ్ళు తీసుకునే బ్రీతింగ్ విధానమే కదా, అలసట అంటే ఏంది, బ్రీతింగ్ కదా. సో అక్కడ ఉన్న వాళ్ళలో ఆ టెన్షన్లో కావచ్చు, ఏదైనా కావచ్చు, ఆ నలుగురు మాత్రం నార్మల్గా ఉంటారు. నేను చెప్పినా కదా, యముడు, వరుణుడు, అగ్ని, ఇంద్రుడు వీళ్ళు నార్మల్గా ఉంటారు. కానీ నలుడికి మాత్రం చెమట పారుతుంటుంది, పాదాలు భూమిని కానుకొని ఉంటాయి. అప్పుడు అదేవిధంగా బ్రీతింగ్ సిస్టమ్ కావచ్చు, అదంతా చూసి ఇతనే నలుడు అని చెప్పి గుర్తించి ఆమె వరమాల తీసుకెళ్ళి తన మెడలో వేసి దండం పెడుతుంది అనమాట. నేను ఇతనే చాలా గాఢంగా ప్రేమిస్తున్నాను, దేవతలారా మీరు కనుక నా ప్రేమకి అదే నాది కనుక నిజమైన ప్రేమ అయితే మీ మీద నాకు ఎటువంటి ద్వేషం లేదు, మీరు దేవతలతో సమానం అని చెప్పేసి మొక్కుతుంది. మొక్కగా వాళ్ళ నిజ రూపంలోకి వాళ్ళు వచ్చేస్తారు. వచ్చేసి వాళ్ళ ప్రేమకు ముగ్ధులైపోతారు. ఆహా, ఎంతటి ప్రేమ, ఇలాంటి ప్రేమను మేము ఎక్కడ చూడలేదే, ఇంత గొప్పగా ఎవరూ లేరే అని ఆలోచన చేసి దేవతల్లాంటి స్వయంగా మాకు చావు ఉండదు, ఏజు రాదు, ఆకలి దప్పికలు ఉండవు, మమ్మల్ని పెళ్లి చేసుకోవచ్చు కదా, మేము ముసలి వాళ్ళం కూడా కాదు. ఇంత చెప్పి ఇంత ఆమెని ఏదో ఒక రకంగా ఫ్లాట్ చేద్దామని ట్రై చేసినా కూడా ఆమె ఫిదా అయ్యలే. కాకుండా నలుడిని పెళ్లి చేసింది కాబట్టి మీది గొప్ప lovestory అమ్మ అని చెప్పి ఒప్పుకొని వాళ్ళ నిజ రూపంలోకి వచ్చి ఆ నలుగురు దేవతలు నలుడికి వరం ఇవ్వడం జరుగుతుంది.
ఓకే.
ఏం వరం ఇస్తారంటే చాలా గొప్ప వరాలు ఇస్తారు. వరుణుడు, నీకు ఎటువంటి క్షణంలోనైనా సరే, ఏ ఎప్పుడైనా సరే నీకు దాక దాహము దప్పికలు లేకుండా చేస్తాం. అంటే ఏంటి? దాహం అవ్వదు నలుడికి. దాహం అయిందంటే ఇట్లా పెడితే వాటర్ వచ్చేస్తుంది చేతులకి, ఆ టైప్ అనమాట. అగ్ని, నిన్ను ఎప్పుడు నేను దహించను, అగ్ని అనేది నీ మీద పనిచేయదు, నీకు ఎప్పుడు కావాలంటే అప్పుడు మంట వచ్చేస్తుంది నీకు అట్లా. అదేవిధంగా ఇంద్రుడు కూడా తనకి వరం ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా యముడు కూడా నువ్వు ధర్మంగా నిష్పక్షపాతిగా ఉన్నంత కాలము నీ అంటే ధర్మం ఉంటుంది, నేనుంటా అని చెప్పి తను చెప్పి వెళ్ళడం జరుగుతుంది. ఇలా నలుగురు నాలుగు రకాల వరాలు ఇచ్చి పోయిన తర్వాత ఇంద్రుడు కూడా ఏదో వరం ఇస్తాడు, ఏ విద్యనైనా సరే నువ్వు అట్లనే అభ్యసిస్తావని చెప్పి ఆ రకమైన వరం ఇచ్చేసి వెళ్తాడు. సో ఈ వరాలతో పాటు తను తన రాజ్యానికి వెళ్ళిపోతాడు. నిషాద రాజ్యానికి వెళ్ళి తన సామంతులతోటి ఎంతో రాజ్యాలు పరిపాలిస్తూ క్షే క్షేమంగా ఉండడం జరుగుతుంది. సో ఈ నలుగురు దేవతలు ఇంటికి వెళ్తున్న సమయంలో మధ్యలో కలిపురుషుడు అడ్డం వస్తాడు. కలి అంటే తెలుసు కానీ కలి ఇప్పుడు కలియుగం, దానికి తనే రాజా అనమాట. సో ఈ కలిపురుషుడు అడ్డం వచ్చినప్పుడు నలుగురు అడుగుతారు, నువ్వు ఎక్కడికి వెళ్తున్నావు అని అంటే, నేను దమయంతిని పెళ్లి చేసుకోవడానికి వెళ్తున్నాను అంటే, ఓ పిచ్చోడా నవ్వుతారు అనమాట. అసలు నీ రూపమే ఏంది, నువ్వే ఏంది, నిన్ను ఎవ్వరు చూసినా అసహించుకుంటారు, ప్రపంచంలో ఎవరన్నా నిన్ను అసలు లవ్ చేస్తారా, అసలు నీకు ఆలోచన ఎట్లొచ్చింది, నీ రూపాన్ని చూసుకో, దుర్వాసన ఇస్తున్నావు నువ్వు అని చెప్పి దేవతలు అంటారనమాట. అన్న తర్వాత అయినా ఇంకెక్కడ ద దమయంతి, మేము పోతే మమ్మల్ని కూడా మేము పెళ్లి చేసుకోకుండా నలుడు మాత్రమే పెళ్లి చేసుకుంది అనగానే అప్పుడు వీడికి కుళ్ళు పుట్టేస్తుంది. అదేంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, అలాంటిది మమ్మల్ని ద్వేషించి ఒక సామాన్యుని పెళ్లి చేసుకుంది, వీళ్ళ నలుగురినే వద్దన్నదా అని చెప్పేసి ఒక కుళ్ళు పుట్టేస్తుంది. కుళ్ళు పుట్టేసి వీళ్ళిద్దరు సంసారం ఎలా చేస్తారో, వీళ్ళిద్దరు కలిసి ఎలా ఉంటారో నేను చూస్తా అని చెప్పి పరీక్షిస్తా అంటారా, లేకపోతే ఇంకా పగబడతాడు ఇక నలుడి మీద. అయితే ఎప్పుడెప్పుడు నలుడు దొరుకుతాడా అని ట్రై చేస్తాడు. కానీ నలుడు గొప్పతనం ఏంటి అని అడిగినావు కదా, చూడు ఎన్ని గుణగణాలు ఉంటే కలి లాంటి ఒక పురుషుడికి పట్టుకుందామంటే దొరకడు నలుడు, అంత ధర్మబద్ధంగా ఉంటాడు. ఎప్పుడెప్పుడు చేద్దామంటే ఒక్క తప్పు చేయడు ఆయన, ఒక్క తప్పు చేయడు, ఒక్క దగ్గర కూడా దొరకడు అనమాట. వీడేంది దొరకట్లేదని ఎప్పటికప్పుడు క్షణ క్షణం వెంటాడుతూనే ఉంటాడు, అయినా సరే నలుడికి దొరకడు. అంత గొప్ప ధర్మ పాలనుడు అనమాట. ఎవరు? మన నలుడు. అయితే అదే క్రమంలో అతనికి ఒక కూతురు పుడుతుంది, ఒక కొడుకు పుడతాడు, చాలా అన్యోన్యంగా ఉంటారు, ఎన్నో ధర్మాలు అవన్నీ చేస్తుంటాడు అనమాట. నీకు ఇక్కడ ఇద్దరు పిల్లలు అని చెప్పాను కదా, ఒక ఆడపిల్ల ఒక మగపిల్ల.
ఇద్దరి పేరంట ఇంద్రసేన, ఇంద్రసేన అని. మీకు ఈ ఆడపిల్ల గురించి, నలుడికి పుట్ నలదమయంతులకి పుట్టిన పిల్లలు ఎంత గొప్పవాళ్ళంటే, ఇందులో ఒక అమ్మాయి గురించి మాట్లాడాలంటే ఈ అమ్మాయికి ద్రౌపదికి సంబంధం ఉంటుంది. ఇంద్రసేనకి. ఏంటంటే ఈ ఈమె ఒక మునిని పెళ్లి చేసుకుంటుంది, రాజర్షిని. అతను కొద్ది రోజుల తర్వాత, ఇది ముందు ఫ్యూచర్ అనమాట, అంటే వీళ్ళకి పుట్టిన పిల్లలు ఎంత గొప్పలో చెప్పడానికి మధ్యలో ఒక చిన్న స్టోరీ అనమాట ఇది. ఈ పాప ఎంత గొప్పదంటే, ఎంతకైనా దమయంతి కూతురు కదా, ఎట్లుంటుంది. అయితే ఆ రాజును పెళ్లి చేసుకొని ఉంటుంది. ఆ రాజు ఒక మహర్షి అనమాట. అంటే రాజు అయినా కూడా మహర్షి అంటే ఏంటి, అన్ని తెలిసిన వాడు అనమాట. ఈ రాజభోగాలు ఇవన్నీ ఇష్టం లేక ఒక తపస్సు శక్తి గలవాడు అనమాట ఆ రాజు. అయితే తనకు ఒక వ్యాధి వస్తుంది, కుష్ఠరోగమా దాన్ని ఏమంటారు, క్షయవ్యాధియా ఏదో అంటారు కదా. అయినా కూడా ఏ మాత్రం అసహించుకోకుండా భర్తని ఎంతో ప్రేమగా పెంచుతుంది, చూసుకుంటుంది. ఒకరోజు తింటూ తింటూ ఉంటే తన ఆ కుష్టి రోజు కదా, ఆ వేలు ఉడిపి అలానే పడుతుంది అన్నంలో. అన్న ఆ వేలు పక్క పెట్టుకొని అన్నం తింటుంది. మనకు వింటుంటేనే నీకు అట్లా అనిపిస్తే ఇంకా ఆమె ఎంత గొప్పదో అర్థం చేసుకో ఇంకా. అయితే లాస్ట్కి అంత గొప్పది అంతగానం చూసిన మహర్షి అప్పుడు అడుగుతాడనమాట, ఏంటి నీకు నా నాకు నేనే అసహ్యంగా వస్తున్నాను, నన్ను చూసుకుంటే నా వాసన నేనే భరించలేకపోతున్నాను, నువ్వు ఎలా భరిస్తున్నావు ఇంద్రసేన, నువ్వు నువ్వు తలుచుకుంటే వెళ్ళిపోవచ్చు కదా అది అని చెప్పి మాట్లాడితే, లేదు ప్రభు నువ్వంటే నాకు ఇష్టం, నువ్వు తెలుసు కదా ఇక భర్తను వదిలి ఉండలేడు. అప్పుడు ఆమె ప్రేమ ఇంకా చాలా రోజులు పరీక్షించిన తర్వాత మొత్తం ఎట్లా అయిపోతాడంటే కుళ్ళిపోతాడు మనిషి, అయినా కూడా తన్ని వదలదు. అప్పుడు గమనించి తన దగ్గరికి పిలుస్తాడు, చెప్పు ఇలాంటి త్యాగశీలను ఎక్కడ చూడలేదు, నీకేం కావాలన్నా చెప్పు అన్నప్పుడు అప్పుడు అంటదనమాట, అసలు నువ్వు చూసుకున్నావా ఎలా ఉన్నావా స్వామి, మొత్తం బక్కలు బొక్కలు బయటికి దిగిపోయి కుళ్ళిపోయి అసలు వాసన కొడుతున్నావు, మన పెళ్ళైనప్పుడు నువ్వు ఎంత బాగుండేవాడివి, నువ్వు నన్ను కోరుకోమని అడుగుతున్నావుగా చెప్తున్నాను, అప్పట్లో నువ్వు యువకుడిగా ఎంత స్ట్రాంగ్గా ఎంత బలంగా ఎంత అందంగా ఉండవో అలా మళ్ళీగా అంటది. సరే అని చెప్పేసి మళ్ళీ యాజ్ it is ఒక యంగ్ ఫెలగా ఆమె ముందుకు వస్తుంది. వచ్చిన తర్వాత సరే అని చెప్పేసి ఇన్ని రోజులు శారీరక సుఖం కావచ్చు మిగతా వాటన్నిటికీ దూరం అయిపోతుంది కదా. సో మళ్ళా ఇప్పుడు ఆ రాజు ఎవరైతే ఉన్నారో ఆమెతో ఫుల్ ఎంజాయ్ చేసి ఆమెతోటి ఇక దాంపత్య సుఖాలు అనుభవించిన తర్వాత ఫైనల్గా ఈ స్టోరీ ఒక రకంగా ఉంటుంది అనుకోరాదు. సో ఇంత గొప్పదనమాట. అప్పుడు ఈమెకు ఉన్న వరం ప్రకారము నెక్స్ట్ జన్మలో నువ్వు ఇప్పుడు నాకు ఈ జన్మలో ఇలా చేసావు కాబట్టి నెక్స్ట్ జన్మలో నీకు ఫైవ్ క్వాలిటీస్ తోటి ఫైవ్ ఐదుగురు భర్తలు వస్తారని చెప్పేసి ఆ రకమైనది ఏదో వరం ఇస్తాడు ఈమెకు. వరమా శాపమా అంటే ఇంకా ఇక అలాంటిది అనమాట, అది ఇస్తాడనమాట. సో తర్వాత జన్మ కూడా తను ఏంటంటే నేను నేను ఇన్న లెక్క ప్రకారం ఎవరో కాశీరాజ్యంలో ఎక్కడనో పుట్టి తనకి పిల్లలు పుట్ట పెళ్ళే కాదనమాట అసలు. పెళ్ళే కాకపోయేసరికి పరమేశ్వరుడికి చాలా ఘోరంగా తపస్సు చేస్తుంది ఈమెనే. చాలా ఘోరంగా తపస్సు చేస్తే ఆ నాకు భర్త లేడు కదా, పరమేశ్వరుడు వచ్చిన తర్వాత ఐదు సార్లు అది ఏమంటుంది అంటే ఒక ఫైవ్ క్వాలిటీస్ ఏమో అడుగుతుంది అనమాట. తను ఏదో ఒక మనిషిలో కొన్ని క్వాలిటీస్ ఉంటే ఆ క్వాలిటీస్ అడుగుతుంది అనమాట. అంతేకాకుండా ఐదు సార్లు భర్త కావాలి భర్త కావాలని అడుగుతుంది అనమాట. సో ఆ క్వాలిటీస్ కావాలంటే ఏ ఒక్క ఒక విష్ణుమూర్తికి లేకపోతే శివుడికో వీళ్ళకి తప్ప అలాంటి క్వాలిటీస్ ఎవ్వరికీ ఉండవు.
అన్ని కలిపి ఒక
అలాంటి క్వాలిటీస్ హస్బెండ్స్ అడిగినందుకు గాను ఈ ఐదుగురికి ఆ క్వాలిటీస్ ఉంటాయి. దానివల్ల సరే తదాస్తు అని చెప్పేసి వెళ్ళిపోతాడు శివుడు. ఇప్పుడు ఈమెకి ఐదు క్వాలిటీస్ కావాలంటే ఐదుగురు భర్తలు రావాలి కదా. అది ఇది నేను ఒక దగ్గర చదివినా విన్నాను అనమాట, నాకు అర్థమైంది ఇది. సో ఆ ఐదుగురు క్వాలిటీస్లో ఉన్న హస్బెండ్స్ ఎవరంటే ఈ ఐదుగురు: అర్జునుడు, భీముడు, ధర్మరాజు, నకులుడు, సహదేవుడు, వీళ్ళనమాట. వీళ్ళలో ఆ క్వాలిటీస్ ఉంటాయి కాబట్టి అందుకే ఐదుగురు పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. సో ఇదొకటి. ఆ ఐదుగురు కూడా ఐదుగురు ఉన్నారు కదా, ఐదుగురు ఎవరు అనుకుంటున్నారు? కల్పం అని ఒకటి ఉంటుంది కదా, నేను మీకు చెప్పిన లెక్క ప్రకారం యుగాలు అయిపోయినప్పుడు ఇంద్రులు వాళ్ళు. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క ఒక్కొక్క టైంలో ఇంద్రులు వాళ్ళు. ఆ ఇంద్రులందరూ ఇంద్ర పదవి అయిపోయిన తర్వాత సైడ్కి వెళ్ళిపోతారు కదా, ఆ ఇంద్రులే మళ్ళీ పాండవుల రూపంలో వస్తారు భూమి మీదకి. వాళ్ళకి ఏదో చిన్న ఒక లోపం ఉంటుంది అనమాట, అది సరిదిద్దుకోవడం కోసం ఆ ఇంద్రులే ఐదుగురు ఇంద్రులు ఉంటారా, ఐదుగురు సింగిల్ అని చెప్పొచ్చు, కాకపోతే ఐదుగురులా భూమి మీదకి వచ్చి ఆ పంచపాండవులే ఇంద్రులు. అసలు ఇది ఇప్పుడు ఎక్కడైనా విన్నారా మీరు? నేను ఎప్పుడో చదివినా, నాకు తెలిసిన స్టోరీ ఇది. సో మళ్ళీ మన కథలోకి వద్దాం, ఎక్కడికి వెళ్ళిపోయాం కదా, డన్. అయితే అలా హ్యాపీగా ప్రశాంతంగా బ్రతుకుతున్న వీళ్ళ లైఫ్లోకి ఉన్నట్టుండి కలి ప్రవేశిస్తాడు. ఎలా? ఒకానొక టైంలో తను ఏదో ఒక ధర్మ సూక్ష్మం కావచ్చు, ఏదో బిజీ షెడ్యూల్లో అటు ఇటు పోతున్నప్పుడు తెలియకుండానే తను ఒక దగ్గర టాయిలెట్ వెళ్ళడం వెళ్తూ వెళ్ జరుగుతుంది. అంటే ఏంది, మూత్ర విసర్జన చేస్తాడు. చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోవడం మర్చిపోతాడు, లేదా కాళ్ళు కడుక్కుంటాడు కానీ మొత్తం కరెక్ట్గా కడుక్కోడు, సగం మిగిలిపోతుంది అని అంటారు. ఒక దగ్గర కాళ్ళు కడుక్కోదు అంటారు, ఇంకొక దగ్గర కడుక్కుంటాడు కానీ సగం మిగిలిపోతుంది అంటారు. అందుకే ఎప్పుడు ఆ సగమైన సగం కాళ్ళు ఎప్పుడు కడుక్కోకూడదు. ఎక్కడైతే కడుక్కోలేదో అక్కడ ఎంటర్ అయిపోతాడు మనోడు. కలి దొరికిందే చాయిస్. ఇక వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచి మనోడి జాతకం తిరగబడిపోతుంది నలుడిది. ఇప్పటిదాకా ఎంత పవిత్రంగా ఉన్నాడు, ఎంత గొప్పోడు, ఎన్ని దాన ధర్మాలు, ధర్మం అంటే ఏంటి అలా ఉన్నాడా?
అవును.
ఇప్పుడు సినిమా స్టార్ట్ అవుతుంది మన నలుడిది. సో నా ఇక్కడ అసలు ఎంటర్ అయిన తర్వాత ఏమేం జరిగింది అనేది సెకండ్ పార్ట్లో విందాం. ఓకేనా? డన్.
ఓకే.